ఇది కెనాల్ క్లీనింగ్ కూడా సైమల్టేనియస్గా పెట్టుకోండి.
అదే
ఇటువంటివన్నీ అబ్స్ట్రక్షన్ వర్క్స్ కానీ, లేకపోతే మొన్న వర్షాలకి, అంతకుముందు వర్షాలకి ఏం జరిగిందో, ఈ వంద కిలోమీటర్ కెనాలు నీట్గా ఉండటం, ఇటువంటి డిఫెక్ట్ వర్క్స్ ఏమన్నా ఉంటే లైనింగ్లో కానీ, లేకపోతే పైనుంచి వరద వచ్చి ఎక్కడన్నా స్లిప్ అయినాయి కానీ నీట్గా పెట్టండి. మొన్న నీళ్ళు లేట్ ఎందుకు వెళ్ళినాయి అని చూస్తే ఇదే కథ.
లేదు, అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్, వాటర్ అడ్డం చాలా అబ్స్ట్రక్షన్
మీ రోడ్డు కట్టింగ్ల దగ్గర, రోడ్డు స్ట్రక్చర్ల దగ్గర మట్టి వేసి అట్టే ఉంచి
ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ జూన్కి వెళ్ళి త్రీ మంత్స్ వాటర్, అది మనకి ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ఉంది స్కార్సిటీ. మనం ఉండే ట్యాంక్స్ అన్ని ఫిల్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి త్రీ మంత్స్ రైనీ సీజన్ utilise చేస్తున్నాం. అది
నా ఉద్దేశం ఏంటంటే
ఇట్లా స్లిప్ అవుతున్నాయి సార్. ఇది ఇట్లా క్రాక్స్ వచ్చి ఇది రాయి లాగానే ఉంటుంది, మట్టి లాగా కరిగి మట్టి లాగా స్లిప్ అయిపోతుంది. ఆ జాయింట్స్లో క్లీవేజ్ కొద్దిగా బీసీ ఉన్నది, షేల్ అంటారు దాన్ని, ఆ స్లిప్ అయి పడిపోతుంది. సో అది అది స్లోప్ లేకుండా అది కూడా కిందకి ఇచ్చేసి ప్రాబ్లం రాకపోతుండే. నేను ఇది వన్ ఇయర్ బ్యాక్ మనకు పీపీటీ ప్రజెంట్ చేసాం మన ఆ రోజు టూ థౌసండ్ నైన్టీన్లో కన్స్ట్రక్షన్.
ఇది నైన్టీన్లో కట్టింది.
ఆ రోజు గొడవ జరిగిన రోజు నేను అనిల్కి ఇవన్నీ ప్రజెంట్ చేసిన సార్, నేను విత్ ఫొటోస్.
అక్కడ హైదరాబాద్లో ఉండేవాడికి ప్రాక్టికల్గా తెలియదు కదా.
జరగండి సార్.